Hello viewers, welcome to my channel. Prayagraj ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న టాపిక్ అండి. మరి ఎందుకింత దీనికి ప్రత్యేకత? competitives exams రాయబోయే ప్రతి విద్యార్థి తెలుసుకోవాల్సినటువంటి అంశం. ఎందుకంటే దీని నుండి మీకు ఫర్దర్ వచ్చేటటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి పూర్తి వివరాలతో ఈ వీడియో అయితే నిర్వహించే maha kumbh mela ప్రత్యేకత ఏంటి, ప్రయాగరాజ్లోనే ఎందుకు నిర్వహించబడుతుంది?
144 అందిస్తున్నాను.
మరికొన్ని రోజుల్లో maha kumbh mela ప్రారంభం కానుంది. దాదాపు 45 రోజుల పాటు జరగనున్న ఈ మహాకుంభమేళాకు దేశ విదేశాల నుండి భక్తులు నాగసాధువులు ఉంటారు.
సహా అనేక మంది విచ్చేస్తూ
అయితే అసలు maha kumbh mela అంటే ఏంటి, దాన్ని ఎందుకు 144 ఏళ్లకు ఒకసారి మాత్రమే నిర్వహిస్తారు? ఈ మహాకుంభమేళాను ఉత్తరప్రదేశ్లోని ప్రయాగరాజ్లోనే నిర్వహిస్తారు. kumbhmela, అర్ధ kumbhmela, maha kumbh mela ఈ మూడు, మరి వీటి మధ్య తేడాలేంటి, ఈసారి kumbhmela యొక్క విశేషాలు ఏ విధంగా ఉన్నాయనేది ఈ స్టోరీలో అయితే తెలుసుకోండి.
ఉత్తరప్రదేశ్లోని ప్రయాగరాజ్
జనవరి 13వ తేదీ నుండి maha kumbh mela ప్రారంభం కానుంది. ఫిబ్రవరి 26వ తేదీ వరకు ఈ kumbhmela మొత్తం 45 రోజుల పాటు అయితే జరగనుంది.
ఉండగా
అయితే ఇప్పుడున్నటువంటి kumbhmela maha kumbh mela అని ఇది 144 ఏళ్లకు ఒకసారి వస్తుందని చెప్తున్నారు. సాధారణంగా 6 ఏళ్లకు ఒకసారి అర్ధ కుంభమేళాను, 12 ఏళ్లకు ఒకసారి కుంభమేళాను నిర్వహిస్తే ఈ మహాకుంభమేళాను మాత్రం 144 ఏళ్లకు ఒకసారి నిర్వహిస్తూ ఉంటారు. అయితే సాధారణంగా మన దేశంలో కుంభమేళాలను కేవలం 4 ప్రాంతాల్లో మాత్రమే నిర్వహిస్తూ ఉంటారు. అది ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్, ఉత్తరాఖండ్లోని హరిద్వార్, మధ్యప్రదేశ్లోని ఉజ్జయిని, మహారాష్ట్రలోని నాసిక్లో కుంభమేళాలు ఏర్పాటు చేస్తూ ఉంటారు. అయితే 144 ఏళ్లకి ఒకసారి వచ్చే మహాకుంభమేళాను మాత్రం కేవలం ప్రయాగ్రాజ్లోనే నిర్వహిస్తారు.
సూర్యుడు మకర రాశిలోనికి ప్రవేశించినప్పుడు maha kumbh mela ప్రారంభమవుతుంది. హిందూ
హిందూ గ్రంథాల ప్రకారం భూమిపైన ఒక ఏడాది అయితే దేవతలకు అది ఒక రోజుతో సమానం. దీని ప్రకారం దేవతలు రాక్షసుల మధ్య 12 ఏళ్ల పాటు యుద్ధం జరిగింది.
అందుకే
12 ఏళ్లకు ఒకసారి పూర్ణ కుంభమేళాను నిర్వహిస్తారు. దేవతలకు 12 సంవత్సరాలైతే భూమిపైన 144 సంవత్సరాలకు సమానం. అందుకే ఈ 144 ఏళ్లకు ఒకసారి మహాకుంభమేళాను నిర్వహిస్తారు. ఇప్పుడు నిర్వహించేది ఈ మహాకుంభమేళానే. ఇక మహాకుంభమేళాను కేవలం ప్రయాగ్రాజ్లోనే నిర్వహిస్తారు. ఎందుకంటే ప్రయాగరాజ్లో గంగా, యమున, సరస్వతి నదుల సంగమం కావడంతో ఈ మహాకుంభమేళాను అక్కడే దేవతలు రాక్షసులు కలిసి క్షీరసాగర మథనం చేశారు.
పురాణాల ప్రకారం అమృతం కోసం నిర్వహిస్తారు.
ఆ సమయంలో బయటకు వచ్చిన అమృతం కోసం దేవతలు రాక్షసుల మధ్య 12 రోజుల పాటు భీకర యుద్ధం జరిగింది. అప్పుడు ఆ అమృత భాండం నుండి కొన్ని చుక్కలు భూమిపై పడ్డాయని నమ్ముతారు. ఆ చుక్కలే ప్రయాగరాజ్, ఉజ్జయిని, హరిద్వార్, నాసిక్ ప్రాంతాల్లో అని విశ్వసించి ఆ ప్రాంతాల్లోనే కుంభమేళాని నిర్వహిస్తారు.
ఈ మహాకుంభమేళాకు 850 ఏళ్లకు
పైగా చరిత్ర ఉందని చరిత్రకారులు చెబుతుంటారు. ఈ మహాకుంభమేళాను ఆదిశంకరాచార్యులు ప్రారంభించినట్లుగా తెలుస్తోంది.
మరి kumbhmela
తేదీలు ఎలా నిర్ణయిస్తారంటే ఖగోళ శాస్త్రం ప్రకారం కుంభం అనేది ఒక రాశిని సూచిస్తుంది. ఈ రాశిలోనే కుంభమేళాను నిర్వహిస్తారు. సూర్యుడు బృహస్పతి సంచారం ఆధారంగా ఈ kumbhmela తేదీలు నిర్ణయిస్తారు. సూర్యుడు బృహస్పతి సింహరాశిలో ఉన్నప్పుడు నాసిక్ త్రయంబకేశ్వర్లో kumbhmela నిర్వహిస్తారు. ఇక సూర్యుడు మేషరాశిలో ఉన్నప్పుడు హరిద్వార్లో నిర్వహిస్తారు. అలాగే గురుడు వృషభ రాశిలో, సూర్యుడు మకర రాశిలో ఉన్నప్పుడు ప్రయాగరాజ్లో కుంభమేళాను నిర్వహిస్తారు. బృహస్పతి సూర్యుడు వృశ్చిక రాశిలో ఉన్నప్పుడు ఉజ్జయినిలో కుంభమేళాను ఏర్పాటు చేస్తారు. kumbhmela యొక్క రకాలు మొత్తం ఇవి 3 రకాలుగా ఉన్నాయి. అర్ధ kumbhmela, పూర్ణ kumbhmela, మహాకుంభమేళా. ప్రతి 6 ఏళ్లకు ఒకసారి నిర్వహించేది అర్ధ kumbhmela. చివరిసారిగా అర్ధ కుంభమేళాను 2019లో నిర్వహించారు. ఇక ప్రతి 12 ఏళ్లకు ఒకసారి నిర్వహించేదాన్ని పూర్ణ కుంభమేళాగా పిలుస్తారు. చివరిసారిగా పూర్ణ కుంభమేళాను 2013లో ఏర్పాటు చేశారు. ఇక 12కు పూర్ణ కుంభమేళాలు పూర్తయిన తర్వాత 144 ఏళ్లకు ఒకసారి వచ్చేదే మహాకుంభమేళా. ప్రస్తుతం ప్రయాగరాజ్లో జరిగేది ఈ 144 ఏళ్లకు ఒకసారి వచ్చే మహాకుంభమేళా కావడం గమనార్హం.
2013లో జరిగిన కుంభమేళాకు దేశ విదేశాల నుండి భక్తులు, సాధువులు కలిపి మొత్తం 20 కోట్ల మంది వచ్చారని అంచనా.
మహాకుంభమేళా చూసే అదృష్టం ప్రతి 3 తరాల్లో ఒక తరం వారికి మాత్రమే దక్కుతుందని చెబుతుంటారు. అయితే ఇప్పుడు 144 ఏళ్ల తర్వాత జరుగుతున్న మహాకుంభమేళాకు దాదాపు 45 కోట్ల మంది హాజరవుతారని ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం అంచనా వేస్తోంది. ఇందుకోసం కేంద్ర ప్రభుత్వంతో కలిసి ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తోంది. ఇప్పుడు ప్రయాగరాజ్లో జరిగే kumbhmela నిర్వహణకు కేంద్ర ప్రభుత్వం 2100 కోట్ల స్పెషల్ గ్రాంట్ను కూడా మంజూరు చేసింది.
ప్రయాగరాజ్లో జరిగే ఈ మహాకుంభమేళాను
స్వచ్ఛంగా, ఆరోగ్యంగా, సురక్షితంగా డిజిటల్ కార్యక్రమంగా మార్చేందుకు ఉత్తరప్రదేశ్లోని యోగి ఆదిత్యనాథ్ ప్రభుత్వం అన్ని ప్రణాళికలను సిద్ధం చేసింది. ఇక మరిన్ని వివరాలకి నా ఛానల్కి టచ్లో ఉండండి. Thank you for watching.